14 సంవత్సరాల వనవాసం తర్వాత భారత రాజధాని newdelhi వెళ్తున్నాను. మీరు విన్నది కరెక్టే. 2011లో ఎప్పుడో వెళ్ళాను. తర్వాత ఇప్పుడు 2025 అంటే ఆల్మోస్ట్ 14 years అయింది ఢిల్లీ వెళ్ళి. చూద్దాం అసలు ఢిల్లీ ఎప్పటికిప్పటికి ఏమన్నా మారిందా ఏంటని. ఎయిర్ ఇండియా టికెట్ అయితే బుక్ చేసుకున్నాం. నేను యాజ్ యూజువల్గా తెలిసిందే కదా, మేము లాస్ట్ సీట్ బుక్ చేసుకుంటాం. దానికి రీజన్ కూడా మీకు లాస్ట్ వీడియోలో చూపించాను. ఎందుకంటే ఎయిర్ హోస్టెస్కి దగ్గరలో ఉండొచ్చని ఆ లాస్ట్ సీటు అటు ఇటు బుక్ చేసుకుంటాను అనమాట. So when compare to IndiGo food అయితే చాలా బాగుంది ఎయిర్ ఇండియాలో. వెరైటీస్ కూడా ఎక్కువ ఉన్నాయి. ఆ ఇండిగోలో అయితే ఆ చప్ప ఫుడ్ పెట్టి నిజంగా బోర్ కొట్టేసింది. కానీ ఇక్కడ మాత్రం ఫుడ్ ఎక్కువ వెరైటీస్ ఇచ్చారు. అలాగే టీ కూడా మనం ఆర్డర్ పెట్టకుండానే టీ కూడా ఇచ్చారు. సో అదైతే బాగా నచ్చింది. క్లైమాక్స్లో ఇదేదో టచ్ ఇచ్చారు లాస్ట్లో ఢిల్లీలో ల్యాండ్ అయినప్పుడు. సరే, మనం అంటే టెర్మినల్, డొమెస్టిక్ టెర్మినల్కి వెళ్తున్నాము. సో ఎలా ఉందో చూడండి. అంటే ఇక్కడ డొమెస్టిక్, ఇంటర్నేషనల్ వేరు వేరు ఉంటాయని చాలామందికి తెలుస్తుంది, కాకపోతే తెలియని వాళ్ళకి చెప్తున్నా. మనకి హైదరాబాద్లో ఏంటంటే రెండు ఒకటే ఉంటుంది, ఇక్కడ టెర్మినల్స్ వేరు వేరు ఉంటాయి, T1, T2, T3 అని. సో యాజ్ యూజువల్గా మనతో పాటు ట్రావెల్ చేసే ఎమోషన్తో పాటు ఈ లగేజ్ కూడా ఒకటే, సేమ్ బ్యాగు. సరే, ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ఫోటో అయితే ఉంది. ఢిల్లీలో రాగానే ఢిల్లీ వచ్చానా హైదరాబాద్ వచ్చానా అనిపించింది. ఇక్కడ వరకు ఢిల్లీ పార్ట్ 1. తర్వాత ఏమన్నా మంచి వీడియోస్ కనిపిస్తే మీకు షేర్ చేస్తా.